Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శనివారం దినం. ఈ శనివారం ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవాలి. అలాగే శుభ నక్షత్రాలు ఎప్పుడు వచ్చినప్పుడు ఆ రోజంతా శుభకరంగా ఉంటుంది. అలాగే తులారాశికే ప్రత్యేకంగా ఈరోజు సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక విషయాల్లో మీరు కోరుకున్న ప్రతి విషయము ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు కలగకుండా ముందుకు జరగడానికి అవకాశం ఉంది. అలాగే అష్టమి తిథి, అష్టమి అంటే మీకు కాలభైరవుడి యొక్క దైవ దర్శనం చేసుకోవచ్చు. చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో చాలామంది శత్రువుల బాధ, రుణ బాధ, ఆరోగ్యంలో ఇబ్బందులు, విద్యా ఆటంకాలు, ఉద్యోగంలో సమస్యలు ఇలాంటిదన్నీ ఉంటాయి. చాలా దేవత గుళ్ళకి వెళ్ళి పూజలు చేయిస్తూ ఉంటాం. ప్రతిరోజు మనం ఏదో ఒక దేవత వర్గాన్ని మనం పూజించడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే కాలభైరవుడి యొక్క ప్రత్యేకత ఏమంటే ఆ రోజు అష్టమి తిథి ఆయన కోరుకున్న కోరికలు నెరవేరుస్తారు. ఆయన దైవారాధన పూజలు చేసిన వారికి ప్రత్యేకమైన సహకారం అందించి తన కష్టాన్ని తీర్చగలిగే అవకాశం ఎక్కువ ఉంటుందని పరిపూర్ణంగా చెప్పబడుతూ ఉంది. అలాగే తులారాశి వారికి ఈరోజు చంద్రుడు సింహరాశిలో సంచారం. సింహరాశిలో అంటే ఏకదశమ స్థానం, అక్కడ పుబ్బా నక్షత్రం వచ్చినందువల్ల ఖచ్చితంగా అనేక లాభాలు కలిగే విషయాల్లో విజయం పొందబోతున్నాం. వ్యాపార రంగం కానీ, ఉద్యోగపరమైన విషయాల్లో కానీ, చిన్న కుటీర పరిశ్రమ వ్యాపారాల్లో నుంచి ఎదుగుదల అనేది ఇంకా చూపించడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఈరోజు ఆస్తిని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, అలాగే కొత్త ఇంటి నిర్మాణం గుచ్చి అప్పులు తీసుకోవడానికి కానీ, అలాగే కొత్త అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి ఈరోజు మొదలు ప్రారంభమవుతుంది. అంటే ఎప్పుడైనా కానీ రాశికి పదకొండవ రాశిలోకి తన అధికార గ్రహాధిపతి బలం వచ్చినప్పుడు కానీ శుక్ర నక్షత్రంగా ఉండడం వల్ల ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తాయి. బ్యాంకు ద్వారా కానీ, మన స్నేహితులు కానీ, బంధువర్గంలో కానీ చాలని చాలి చాలని డబ్బులతో మనం ఉన్నా ఏదో ఒక రూపంలో ధనం అనేది కలగడం వల్ల మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇది ఈరోజు షడ్బలంలో ప్రతి గ్రహానికి చాలా ఉన్నత స్థానం ఉన్నది. ఒకే రవి గ్రహాధిపతి అంటే పదకొండో ఇంటి వాడు వచ్చి సూర్య భగవానుడు రెండో ఇంట్లో ఉండి గురువు చే చూడబడుతున్నాడు. అందువల్ల ఎక్కడైనా కానీ రాజకీయంలో ఉన్న వారికి కొంచెం మిశ్రమ ఫలితం ఉంటుంది. అపవాదములు, మానసిక ఒత్తిళ్ళుని అధిగమించాలి. భూమి పైన చేసేవాళ్ళు, వ్యవసాయం చేసే వాళ్ళకి ఎక్కువ లాభాలు రావాలి. కానీ లాభం అనేది ఎక్కువగా కనబడినా నష్టమని పూడ్చడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎప్పుడు శుభగ్రహాధిపతిలో రవి బుధగ్రహం అంటే వీళ్ళిద్దరూ కలిశారు, అస్తంగత యోగము అంటారు. అంటే ఇంకా రవి వెళ్ళలేదు, బుధుడి యొక్క ప్రయాణం అయిపోతున్నది, అందువల్ల అస్తంగత యోగం చెందలేదు. అందువల్ల ధనం రావాల్సిన విషయాల్లో కానీ, అప్పులు ఇచ్చిన చోట్ల కానీ మనకు రావాల్సిన దిగుబడి అయిన డబ్బు రావాలే రాలేకపోవడం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. చిన్న వయసు నుంచి పిల్లలకి ఇరవై నాలుగు ఇరవయో సంవత్సరం నుంచి కూడా తాపత్రయం ఏమంటే డబ్బులు లేక ఎట్లా ఫైనాన్షియల్గా ప్రాబ్లం వస్తున్నాయి, వాళ్ళకి కూడా వస్తున్నాయి. ఏదో ఒక రూపంలో డబ్బులు ఖర్చు అయిపోవడం, ఎట్ డబ్బు పరమైన లేనప్పుడు ఉద్యోగ రీతిగా ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. అందువల్ల ఈరోజు వాళ్ళ ఆశయాలు నెరవేరుతాయి, విజయ పదంలో నడిపించుకోవచ్చు. కుటుంబపరమైన కష్టాలు కూడా తీరిపోయే అవకాశం ఉంటుంది. అన్నదమ్ముల్లో విభేదాలు కలిగిన కొన్ని కుటుంబాలు ఇంకా తారాస్థాయికి వెళ్ళి ఇబ్బందులు కలిగించి ఎవరి మాట వినకుండా ఇబ్బందులు పడిన కొన్ని సమస్యలు పరిష్కారానికి రావడం, అది పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం అవడం వల్ల ఇబ్బందులు లేకుండా ఉండడానికి అవకాశం అధిక శాతం ఉంటుంది. గోచార రీతిగా పంచమ రాశిలో సంచరిస్తున్న శని భగవానుడి వల్ల మనం మనసులో ఎన్నో కోరికలుని ఆయన అధిగమించలేక ఇబ్బందులు పెట్టిన వ్యక్తిగా అక్కడ వక్రత్యాగము శని భగవానుడు ఉండడం వల్ల కొంచెం సమస్యలు ఉన్నాయి. దాని ద్వారా కుజుడివే చూడబడుతున్నాడు. అందువల్ల తులారాశి వారికి అదృష్టయోగము, అలాగే ఇబ్బందులు గడిచిన ఇబ్బందులని అధిగమించుకొని పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఈరోజు IT రంగం కూడా చాలా ప్రత్యేకంగా ఉన్నది. మీరు చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో మీకు మీ యజమానికి ఆ యజ అంటే మీరు చేస్తున్న కంపెనీకి సంబంధించిన విషయాల్లో తత్సమ సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే మీ రంగం మీ చేస్తున్న రంగంలో విజయం అందుకోగలుగుతారు. ప్రత్యేకంగా మీరు కోరుకున్న స్థానాలకు వెళ్ళడం, డబ్బులు పరమైన విషయాల్లో కూడా మెరుగైన ఫలితం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా పేరు ప్రతిష్టలు కలుగుతుంది. వాళ్ళు కష్టపడిన ప్రతి విషయములందు విజయం పొందగలుగుతారు. అధికారులు సహకారం అందిస్తున్నారు. ప్రత్యేకమైన విషయాల్లో విజయం పొందుతూ పొందగలుగుతారు. పేరు ప్రతిష్టలు అనేది కూడా కలుగుతుంది.
విద్యార్థులకి ప్రత్యేకంగా శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నది. అందువల్ల విద్యా విషయంలో అనుకూలంగా ఉంటాయి. చివరి వరకు పోరాటం చేస్తున్న విద్యార్థులకి విజయం ఖచ్చితంగా కలుగుతుంది. నిరుద్యోగులకి ప్రత్యేకంగా చాలా రోజులుగా ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతుంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు పరీక్షలు రాసే వారికి ఖచ్చితంగా విజయపదం నడిపిస్తుంది. ఫలితాల్లో శుభ ఫలితం రాబోతుంది. చాలామంది నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నంలో విజయం పొందగలుగుతారు. అలాగే స్త్రీలు ప్రత్యేకంగా కుటుంబపరమైన స్త్రీలకి చాలా సంతోషకరమైన నూతన వివాహాలు జరగబోతున్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలగబోతున్నాయి. అలాగే కుటుంబపరమైన విషయాల్లో తగాదాలు తొలగిపోతాయి. ఆర్థిక వ్యవస్థ మెరుగుపడతాయి. అనేక విషయాల్లో మీరు కోరుకున్న కోరికలు నెరవేరే అవకాశం ఈరోజు సంపూర్ణంగా సంపుటంగా కనబడుతుంది. పుబ్బా నక్షత్రం అంటేనే శుక్ర నక్షత్రం. ఈ రాశికి అధిపతి కూడా శుక్ర భగవానుడు. ఆ శుక్రుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల విక్రమార్క స్థానము అంటారు. అందువల్ల ఏదైనా వేగవంతంగా పనులు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకు అధిక శాతం లాభాలు తెప్పి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులుగా ఉన్న స్త్రీలకు కూడా ప్రత్యేకంగా శుభకరమైనదిగా ఉంటుంది. ఇలా గోచార రీతిగా ఈ రోజుటికి చాలా బలంగా ఉన్నాయి. ఒకవేళ చాలా ఇబ్బందులు పడుతు మానసిక ఒత్తిడి ద్వారా ధనం లేక బాధలు పడుతున్నారా, త్వరగా మీకు ధనం రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. చాలామంది కొన్ని చాలామంది అనేక విషయాల్లో తప్పిదోవ విషయాల్లో పోయి ఇరుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలిసి తెలియకుండా కుటుంబానికి తెలియకుండానే చాలా సమస్యలను పరిష్కరించుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా కానీ గ్రహస్థితుల ప్రభావం వల్లనే ఇబ్బందులు అధికంగా ఉంటాయి. ఈ శని భగవానుడు లాభస్థానాన్ని చూస్తూ అలాగే కేంద్ర స్థానాన్ని చూస్తూ కుటుంబ స్థానాన్ని కూడా చూస్తున్నాడు. అందువల్ల ఎక్కడెక్కడ ఇబ్బందులు పెట్టాడు, ధనానికి కానీ కుటుంబ అంటే ధన కుటుంబానికి వాక్కు కానీ అలాగే భార్యాభర్తల్లో కానీ ఐకమత్యం అనేది సన్నగిలుతుంది. ప్రేమ అనురాగాలు తగ్గడం వల్లనే సమస్య ఏర్పడవచ్చు. అత్యంత జాగ్రత్తగా ఇంకా రాబోయే రోజు ప్రతిరోజు అడుగులు వెయ్యాలి. ఇంకా శుభగ్రహాల అనుగ్రహం మార్పులు కలగబోతుంది. విజయపదంలో నడిపించుకోవచ్చు.